Hi అండి, నమస్తే. Welcome to Vishali Wonder channel. Today మన రెసిపీ బండి మీద వేసే ఆలు బఠానీ చాట్ సేమ్ అదే టేస్ట్ వచ్చేలాగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. ఈవినింగ్ అవ్వగానే పిల్లలు కానీ పెద్దలు కానీ బయటకు వెళ్ళి తినాలనిపించే పానీపూరి, బఠానీ చాట్, గోబీ మంచూరి లాంటివి ఇంట్లోనే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. టుడే మన రెసిపీ వచ్చేసి బఠానీ చాట్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. బండి మీద దొరికేలాగా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చునండి. ఒక్కసారి మీరు ట్రై చేసి ఇంట్లో ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టినట్లయితే వాళ్ళు ఇక బయటికి వెళ్లకుండా ఎప్పుడు తినాలనిపించినా మిమ్మల్ని చేయమని చెప్పేలాగా అంత టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చునండి. ఎలాంటి టెన్షన్స్ కానీ ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా క్విక్గా చేసుకునే ఈ బఠానీ చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ రెసిపీ కోసం నేను పచ్చి బఠానీని తీసుకున్నానండి. మీరు ఎండు బఠానీ కూడా ఒక ఓవర్ నైట్ నానబెట్టి తీసుకోవచ్చునండి. ఒక కప్పు బఠానీని ఇలా ప్రెషర్ కుక్కర్లోకి వేసుకుంటున్నానండి. ఇలా మొత్తాన్ని కూడా బాగా వాష్ చేసి వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్ బంగాళాదుంపను కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు టేస్ట్కు సరిపడా సాల్ట్ కూడా వేసి చిటికెడు పసుపు కూడా వేసి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఉంచి బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా కూడా వేసి వేపుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే ఒక ఇంచు అల్లంని ఇలా క్రష్ చేసి వేసుకుంటున్నానండి. ఇందులో గార్లిక్ ఫ్లేవర్ అంత బాగుండదండి, అందుకే అల్లం వేసుకుంటున్నానండి. ఒక కప్పు సన్నగా తరిగి పెట్టిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వేపుకున్న తర్వాత టేస్ట్కు సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఒక టమోటాని కూడా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. టమోటా మెత్తగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఉంచి బాగా వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులో half tablespoon chilli powder, one tablespoon dhaniya powder, అలాగే half tablespoon garam masala, half tablespoon వేయించిన జీలకర్ర పొడి, కొద్దిగా చాట్ మసాలా, అలాగే ఆమ్చూర్ పొడి కొద్దిగా, మొత్తాన్ని కూడా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మన బఠానీ కూడా మూడు విజిల్స్ వచ్చేసిందండి. ఇలా ఒక స్మాషర్ తీసుకొని కొద్దిగా మెత్తగా అయ్యేలాగా కలుపుకుంటున్నానండి. మరీ మెత్తగా కాకుండా ఇలా కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకున్న తర్వాత మనం వేయించుకుంటున్న మసాలాలోకి ఈ బఠానీ గ్రేవీ మొత్తాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు టేస్ట్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసి ఈ కన్సిస్టెన్సీలో మీరు వాటర్ కానీ సాల్ట్ కానీ యాడ్ చేసుకోవచ్చునండి. అలాగే చివరగా హాఫ్ లెమన్ జ్యూస్ని కూడా వేసుకుంటున్నానండి. ఇలా టెన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనం వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఇలా సర్వింగ్ బౌల్స్లోకి తీసుకొని సన్నగా తరిగి పెట్టిన ఆనియన్ ముక్కలు, అలాగే టమోటా ముక్కలని, కొద్దిగా కార్న్ఫ్లేక్స్, అలాగే కొద్దిగా మిక్చర్, అలాగే కొద్దిగా మరమరాలు వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే బండి మీద సర్వ్ చేసేలాగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.